హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లక్నో వర్సెస్ జీటీ మ్యాచ్లో జీటీ తప్పక గెలవలసి టేబుల్ వన్ కాపాడుకున్న దశలో మరి బొక్కబలవడని చెప్పుకోవచ్చు. ఇక అదే కాకుండా మరి లక్నో అద్భుత విజయంతో ప్లే ఆఫ్ అవకాశాలు లేకున్నా కూడా తమకే సాధ్యమైన రీతిలో అద్భుతంగా ఆడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రిషబ్ పంత్ రిషబ్ పంత్ టెస్ట్ మ్యాచ్లో చాలా కీలకమైన ఆటగాడు. అదే కాకుండా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీళ్ళిద్దరి తర్వాత తను ఎంతో కీలకంగా ఎదగాల్సిన ఆటగాడు. అదే కాకుండా టెస్ట్లో కూడా కెప్టెన్షిప్ వచ్చే అవకాశం ఉంది. అయితే వాస్తవానికి రిషబ్ పంత్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాడు అనుకుంటే ఈ ఐపీఎల్లో ఫ్లాప్ కావడం జరిగింది. ఎందుకంటే ఇప్పటివరకు ఐపీఎల్ చరిత్రలోనే సుమారుగా ఇరవై ఏడు కోట్ల పైన తీసుకున్నటువంటి ఆటగాడు ఎవరు కూడా లేరు. మన రిషబ్ పంత్ ఇరవై ఏడు కోట్ల పైన తీసుకున్నటువంటి ఆటగాడుగా చరిత్ర సృష్టించాడు. ఇక అదే కాకుండా తను ఎలాగైనా కూడా ఐపీఎల్లో ఫామ్లోకి రావాలని చెప్పి అనుకున్న అభిమానులకైతే ఒక తీపి కబురని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ నాలుగు బంతులలో రెండు సిక్స్లు ఒక ఫోర్ కొట్టి తన టచ్లోకి వచ్చని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా టెస్టుకు ముందు ఇంగ్లాండ్తో జరిగే టెస్టుకు ముందు అభిమానులకైతే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో మాత్రం మరి అద్భుతంగా ఆడినటువంటి మిచెల్ మార్ష్ తన ఐపీఎల్ కెరీర్లోనే one of the best innings అని చెప్పుకోవచ్చు. తను సెంచరీ కొట్టి అద్భుతంగా ఆడడంతోనే మరి లక్నో భారీ విజయం సాధించింది. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో అంతో ఎంతో పరుగులు చేస్తూ టచ్లోకి వచ్చినటువంటి రిషబ్ పంత్ పైన ఇప్పుడు అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తను ఎలాగే ఫామ్ నెక్స్ట్ మ్యాచ్ కూడా ఐపీఎల్లో కూడా టచ్లోకి రావాలని చెప్పి, ఎందుకంటే నెక్స్ట్ మ్యాచ్లో తను ఐపీఎల్లో మంచి పునరా ఆలోచనతో అదేవిధంగా ఆడాలంటే తను తప్పకుండా ఫామ్లో ఉండని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా నువ్వా నేను అన్నట్టు సాగిన మ్యాచ్లో ఫైనల్గా లక్నో గెలిచినప్పటికీ అంతిమ విజయం మాత్రం జీటీ అంటున్నారు ఫ్యాన్స్.